దామిని హాల్లో నిలబడి ఉండగా కాంచన ఇంటిని రెండు భాగాలుగా విభజించినట్టు మధ్యలో రాడ్స్ పెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసిన శరణ్య హాల్ మధ్యలో ఇలా పెడుతున్నావేంటి అని కాంచనాని నిలదీస్తూ ఉండగా దామిని వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నేనే పెట్టమన్నాను, ఈ ఇంటిని రెండు భాగాలుగా విభజిస్తున్నాను అని దామిని అనగానే శరణ్య కోపంతో ఊగిపోతూ, నీకు రోజు రోజుకి అహంభావం, పొగరు, గర్వం అన్నీ ఎక్కువైపోతున్నాయి, కొంచెం తగ్గించుకుంటే మంచిది అని శరణ్య అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరి గొడవని ప్రీతి అక్కడే ఉండి చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో దామిని పొగరుగా ఇలా అంటూ ఉంటుంది, అయితే ఏంటి, సో what, నేను ఈ ఇంటి వారసురాల్ని, ఇకపై నుండి మీ ఇల్లు మీకు, మా ఇల్లు మాకు అని అనడంతో దేవాలయం లాంటి ఈ ఇంటిని విడగొట్టాలని చూస్తే నీ మెడలు విరిగిపోతాయి అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది శరణ్య వేలు చూపిస్తూ. ఏయ్ అంటూ దామిని కూడా వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉండగా ఈ ఇంటిని విడగొట్టాలని చూస్తే మాత్రం నీ దవడ చీల్చి పండ్లు బయటికి రప్పిస్తా అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది శరణ్య. ఆనంద పైనుండి దిగొస్తూ అక్కడ హాల్లో జరిగేది చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద, శరణ్య ఆ కుటుంబాన్ని ఎలా కాపాడతారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.